అందరికీ నమస్కారం. ప్రతి పూజలో ప్రతి ఒక్కరూ ఉపయోగించేది తమలపాకు. పూజలకి మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా తమలపాకుకి అనేక ఉన్నాయి. ఈ మధ్యకాలంలో tamalapaku చెట్టుని ప్రతి ఒక్కరూ తమ గార్డెన్స్లో పెంచుకుంటున్నారు. అయితే tamalapaku chettu ఇంట్లో ఉండచ్చా లేదా? ఒకవేళ ఉంటే ఏ దిశలో తమలపాకు చెట్టుని ఎలా పెంచుకోవాలి? tamalapaku chettu ఇంట్లో ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలి? అలాగే tamalapaku chettu ఇంట్లో ఉండటం వల్ల ఆ కుటుంబానికి జరిగేటువంటి మేలు ఎలాంటిది? ఇలాంటి ముఖ్యమైన అంశాలతో పాటు తమలపాకు యొక్క ఆరోగ్య ఆధ్యాత్మిక ప్రయోజనాల గురించి, తమలపాకు గురించిన మన పురాణాల్లో ఉన్న ప్రస్తావనల గురించి ఈరోజు మీ అందరికీ వివరంగా ఈ వీడియోలో తెలియచేయటం జరుగుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకవేళ మీరు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. తమలపాకుని నాగవల్లి అని కూడా పిలుస్తూ ఉంటారు. తాంబూలంగా అలాగే పూజల్లో వాడుతూ ఉంటారు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం తమలపాకుకి ఎంతో విశిష్టత ఉంది. ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆయుర్వేదంలో కూడా తమలపాకుని మంచి ఔషధంగా ఉపయోగిస్తారు. ఏ ఇంట్లో అయితే tamalapaku chettu ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడికి తావుండదు అని పండితులు చెప్తూ ఉంటారు. tamalapaku chettu మన ఇంట్లో ఉంటే మన కష్టాలు తీరిపోతాయి, అదృష్టం బాగా కలిసొస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అయితే ఇంటి ఆవరణలో tamalapaku chettu పెరుగుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలుంటాయి. మిగతా చెట్లలాగా, మిగతా పూల మొక్కలు, కాయగూర మొక్కల్లాగా తమలపాకు చెట్టుని ఎలా పడితే అలా పెంచకూడదు. తమలపాకు యొక్క తీగల్లో అంటే సాక్షాత్తు తమలపాకులో ఆంజనేయ స్వామి ఉన్నట్టుగా చెప్తారు. ఏపుగా ఏ ఇంట్లో అయితే tamalapaku chettu పెరుగుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అప్పులు తీరి ఆర్థికంగా బావుండాలన్నా, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా tamalapaku chettu ఇంట్లో ఉంటే ప్రయోజనంగా ఉంటుంది. ధనానికి కూడా లోటుండదు అంటారు. అలాగే ప్రతిరోజు తమలపాకును తీసుకుని నువ్వుల నూనె కలిపిన సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు ఉంచి నమస్కరిస్తే లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ అనుగ్రహం, ధైర్య సాహసాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అయితే ఒక్కటే గుర్తుంచుకోవాలి, అప్పుల బాధల్లో ఉన్న ఎవరైనా సరే ఇంట్లో tamalapaku chettu పెట్టుకుంటే అప్పుల కష్టాలు తీరిపోతాయని కాదు. మీకు, మీ సంపాదనకి, మీ కుటుంబ ఆర్థిక పరిస్థితికి తగ్గట్టుగా ఇబ్బందులు లేని జీవితం మీ సొంతమైతే ఖచ్చితంగా అవుతుంది.
అయితే తమలపాకు తీగ ఇంట్లో ఉంటే ఏ దిశలో ఉండాలి, దాన్ని ఎలా పెంచాలి అనేది చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈశాన్య భాగం ఈక బరువుని కూడా మోయకూడదు అని వాస్తు నిపుణులు చెప్తూ ఉంటారు. అంటే అసలు ఈశాన్యంలో బరువు ఉంచకూడదు, ఎంత తక్కువదైనా సరే ఈశాన్య మూలలో బరువు ఉండకూడదు అంటారు. అలాగే ఈశాన్యంలో మొక్కల్టే అలాగే ఈశాన్యం మూలలో కూడా ఈ tamalapaku chettu ఉండకూడదు. తమలపాకు చెట్టే కాదు, ఏ రకమైన చెట్టుని కూడా ఈశాన్యంలో పెంచకూడదు. వాస్తుపరంగా దక్షిణ దిశలో తమలపాకు చెట్టును గనక పెంచుకోగలిగితే అది శుభకరం. రావి, వేప, ఉసిరి చెట్లు ఎంతో శక్తివంతమని చెప్తూ ఉంటారు. అలాగే ఈ తమలపాకు కూడా శక్తివంతమైందని ఆధ్యాత్మిక శాస్త్రాల్లో ఉంది. మనం ఏదన్నా నివేదన చెయ్యాలన్నా ముందు తమలపాకుతోనే చెయ్యాలి. ఒక దీపాన్ని పెట్టాలంటే కింద తమలపాకు వేసే పెడుతూ ఉంటారు. తమలపాకుని ఇంట్లో పెంచుకోవచ్చా పెంచుకోకూడదా అనే సందేహాన్ని పక్కన పెట్టి మీరు నిర్భయంగా తమలపాకుని పెంచుకోవచ్చు. కాకపోతే జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా బాగు చేసుకునేటువంటి ఓపిక, నిబద్ధత ఉంటేనే ఈ తమలపాకుని ఇంట్లో పెంచుకోవాలి. మిగతా కాయగూరలు, పూలు పల్లిచ్చే చెట్లలాగా ఎలా పడితే అలా వాటిని చూసుకుంటామంటే తమలపాకు చెట్టుని మీ ఇంట్లో పెంచుకోకపోవడమే ఉత్తమం. tulasi చెట్టుని ఎలా అయితే భక్తి ప్రపత్తులతో ప్రతి ఒక్కరూ పెంచుకుంటారో అలాగే తమలపాకును కూడా పెంచుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు తమలపాకులు కోయకూడదు. ఏ నీళ్లు పడితే ఆ నీళ్లు చల్లకూడదు. తమలపాకు చెట్టు మీద ఏవైనా కాగితాలు, ఆకులు లాంటివి విసరకూడదు. ఇలా చేస్తే ప్రయోజనాల విషయాలు పక్కన పెడితే తమలపాకుని అవమానించినట్టుగా కుటుంబానికి అరిష్టం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరైతే పవిత్రంగా చూసుకునే ఓపిక ఉంటుందో అలాంటి వీలుండే వాళ్ళు మాత్రమే తమలపాకుని ఇంట్లో పెంచుకోండి. లేకపోతే లేనిపోని సమస్యలొచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అసలు తమలపాకనే కాదు, ఏదైనా మొక్క మనకి ఉపయోగం చేస్తుంది లేదా దానికి ఆధ్యాత్మికంగా ఆయుర్వేద పరంగా ప్రయోజనాలు ఉన్నాయి, మనం ఇంట్లో పెంచుకుంటున్నామంటే దానిని చాలా జాగ్రత్తగా ఎంతో శుభ్రంగా పెంచుకోవాలి. ఎలా పడితే అలా ఆ మొక్కని మనం చూడకూడదు. ఇది మనం ఆ ఒక్క మొక్కకి ఇచ్చేటువంటి గౌరవం కాదు, మన ప్రకృతికి ఇచ్చే గౌరవంగా ప్రతి ఒక్కరూ భావించాలి. ఆధ్యాత్మిక పరంగా తమలపాకుకి మన పురాణాల్లో కొన్ని కథలున్నాయి. తమలపాకుతో ఆంజనేయ స్వామికి పూజ చేస్తే ఎలాంటి కష్టాలన్నా తొలగిపోతాయి అంటారు. విరివిగా ఆంజనేయ స్వామి దేవాలయాల్లో తమలపాకు పూజలు జరుగుతూ ఉంటాయి. సకల శుభాలు, ఆయురారోగ్యాలు, అలాగే ధనధాన్యాలతో ఏ కుటుంబమైనా విలసిల్లాలి అంటే తమలపాకులతో ఆంజనేయ స్వామిని ఆరాధించాలి అని చెప్తూ ఉంటారు. అయితే దీనికి ఒక కారణం ఉంది. ఒకసారి సీతమ్మ తల్లి తమలపాకు చిలకల్ని చుట్టి శ్రీరాముడికి ఇస్తూ ఉండగా ఆంజనేయుడు శ్రీరాముణ్ణి అడుగుతారంట, స్వామి, ఏంటిది, మీ నోరింత ఎర్రగా ఎందుకు అయ్యింది అని. అప్పుడు శ్రీరాముల వారు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఇది ఆరోగ్యానికి కూడా మంచిది అని చెప్పారంట. అప్పుడు ఆంజనేయస్వామి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి కాసేపటికి ఒళ్లంతా తమలపాకుల్ని కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చారంట. ఆంజనేయస్వామి తమలపాకు తోటల్లో తమలపాకు ఆకుల మధ్య ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కాబట్టి తమలపాకులతో ఆంజనేయస్వామిని ఆరాధించటం వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా నాగదోషాలతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వారు తమలపాకులతో ఆంజనేయుణ్ణి పూజించటం వల్ల శాంతి జరుగుతుంది. తమలపాకు ఎక్కువగా వేడి సూర్యరశ్మి ఉండే చోటే పెంచాలి. తమలపాకు మొక్కకి క్రమం తప్పకుండా నీరివ్వాలి. అలాగే తమలపాకు మొక్కలు తరచూ ఆహారం తీసుకోవడానికి ఇష్టపడతాయి. ఇంట్లో పెరిగే మొక్కలకి ఎరువుని ప్రతి ఇరవై రోజులకు ఒకసారైనా ఇవ్వాలి. నిత్యం నీటిని అందిస్తూ క్రమం తప్పకుండా పాదు దగ్గర శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఆకులు కొయ్యకుండా జాగ్రత్తగా ఉండాలి. తమలపాకు చెట్లకి అప్పుడప్పుడు ఎర్రటి పురుగులొచ్చే ప్రమాదం ఉంటుంది. వేప నూనెతో పిచికారీ చేస్తే ఆ బెడద కూడా తొలగిపోతుంది. అయితే ఎప్పటికప్పుడు ఆకుల్ని కత్తిరించుకుంటే మరికాస్త ఏపుగా పెరుగుతుంది. అలాగే అనేక అనారోగ్య సమస్యల బారి నుంచి మనం బయటపడడానికి కూడా ఈ తమలపాకు బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు కాల్షియం కూడా అధికంగా ఉంటుంది తమలపాకులో. శ్వాసకోశ సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే తమలపాకుకి నూనె రాసి వేడి చేసి ఛాతీ మీద ఉంచటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. బాలింతల్లో పాలెక్కువైతే గడ్డలు కడుతూ ఉంటాయి. అలాంటప్పుడు తమలపాకుని ఆముదానికి రాసి స్తనాలపై ఉంచితే కూడా ఆ నొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు అలాగే ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఉన్నటువంటి తమలపాకు చెట్టుని ప్రతి ఒక్కరూ అవకాశం ఉండి మీకు సమయం ఉన్న ప్రతి ఒక్కరూ పెంచుకునే ప్రయత్నం చేయండి. దక్షిణ దిశలో తమలపాకును పెంచుకుంటే మేలు కలుగుతుంది. శుభం భూయాత్. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.